Hi friends, welcome back to my channel. చూస్తున్నారు కదండి, ఇక్కడైతే ఈ డిజైన్ అయితే వేస్తున్నాను. ఇది వచ్చేసి J C four double eight one design, first lining అనమాట. వేయడం డిజైన్ అయితే స్టిచ్ చేసి క్లాత్ వచ్చేసి జార్జెట్ క్లాత్ అనమాట. వర్క్ ఆగుతుందో ఆగదో అనుకున్నాను. కొంచెం క్లాత్ మరీ టైట్ గా కాకుండా లూజ్ గా కాకుండా పర్ఫెక్ట్ గా ఫిట్ చేశాను. మనం హాఫ్ పట్టు అయితే మరీ ఎక్కువగా లాగి ఫిట్ చేస్తాం కదా, అలా కాకుండా కొంచెం లూజ్ గా ఫిట్ చేసాను. అలాగని ఇక్కడ మొక్కలు ఏం రావట్లేదు కదా, మొత్తం కాకుండా కొంచెం బిగించుకోవాలి. అది క్లాత్ డ్యామేజ్ కాకుండా ఇలాగే బగ్గం అయితే పెట్టాను అనమాట. మనం ఇలా బగ్గం పెట్టిన క్లాత్ అనేది పెట్టినప్పుడు డ్యామేజ్ కాకుండా ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ వేయాలి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా బార్డర్ వచ్చేసింది కదా, ఈ డిజైన్ లో వచ్చేసి హ్యాండ్స్ ఫోర్ టైప్స్ లో వేసుకోవచ్చు అనమాట. మనం బార్డర్ వేసుకోవచ్చు. అలాగే బార్డర్ వచ్చి ఇక్కడ కట్ వర్క్ వస్తుంది, అలాగే ఇక్కడ లైన్ కూడా వస్తుంది అనమాట. అలాగే బార్డర్ వచ్చి ఇలాగ నిలువుగా లైన్స్ కూడా వస్తాయి. అయితే నేను ఇక్కడ దీనికి ఇలా బార్డర్ మీద ఈ క్లాత్ వేసి వర్క్ అయితే చేస్తాను. ఇది ఇంక ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఈ క్లాత్ అనేది యాక్చువల్లీ సైనింగ్ తీసి క్లాత్ అయితే సేమ్ రెడ్ కలర్ వేసేస్తున్నాను. శారీలో గ్రీన్ కలర్ కానీ ఏమి లేదండి, సేమ్ రెడ్ మీద వేస్తే గ్రీన్ అండ్ గోల్డ్ కాంబినేషన్ అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ వేసిన తర్వాత అయితే హ్యాండ్స్ అయితే వేస్తానండి. ఇక్కడ క్లాత్ వచ్చేసి టీజింగ్ ఇచ్చాను. అలాగే కింద పేపర్ కూడా అయితే ఇచ్చాను అన్నమాట. పేపర్ వచ్చేసి టీజింగ్ క్లాత్ మధ్యలో పెట్టాలని నేను ఫస్ట్ టీజింగ్ ఇచ్చేసి తర్వాత పేపర్ అయితే పెట్టాను. ఒకవేళ పేపర్ పెట్టేటట్టయితే ఫస్ట్ క్లాత్ కింద పేపర్ పెట్టేసి దాని కింద టీజింగ్ పెట్టుకోవడం, పేపర్ పక్కన పెట్టుకుంటే బెస్ట్ అనమాట. ఇలా డబుల్ సపోర్ట్ ఇచ్చుకుంటే మనకి క్లాత్ డ్యామేజ్ కాకుండా ఉంటుంది అనమాట. డెలికేట్ క్లాత్ మనం కావాలంటే డబుల్ టీజింగ్ కూడా ఇచ్చుకోవచ్చు. మనం పేపర్ పైన పెట్టి తర్వాత కింద టీజింగ్ పెట్టినట్టయితే మనకి రిమూవ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట.
నెక్ అయితే స్టిచ్ అవుతుందండి, వన్ సైడ్ స్టిచ్ చేస్తుంది, మళ్ళీ సైడ్ అయితే స్టిచ్ చేస్తుంది అనమాట. శారీ వచ్చేసి ఇలా green colour gold colour combination అనమాట. అలాగే బార్డర్ వచ్చేసి రెడ్ అనేది వచ్చేసింది. ఇలాగా లీవ్స్ అయితే ఇలాగ ట్రీస్ అయితే వచ్చాయి. సింపుల్ గా మనకి గ్రాండ్ లుక్ లో కావాలనుకున్నప్పుడు ఈ డిజైన్ అయితే చాలా బాగుంటుంది అనమాట. హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్ టైప్స్ అయితే వేసుకోవచ్చు. సింపుల్ గా కావాలంటే సింపుల్ గా వేసుకోవచ్చు, హెవీగా కావాలంటే హెవీగా వేసుకోవచ్చు, బార్డర్ కావాలంటే బార్డర్ కూడా వేసుకోవచ్చు అనమాట. గ్రీన్ ఉంది కాబట్టి గ్రీన్ గోల్డ్ యూస్ చేసి వేస్తున్నాను. అక్కడక్కడ రెడ్ కూడా యూస్ చేద్దాం అనుకుంటున్నాను.
డిజైన్ మొత్తం కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఇక్కడ నేను ఒక పొరపాటు అయితే చేశాను. ఇక్కడ క్లాత్ ఎక్స్ట్రా అయితే జాయింట్ చేశాను. చూసారు కదా, ఎక్స్ట్రా క్లాత్ జాయింట్ చేశాను. అయితే ఈ ఎక్స్ట్రా జాయింట్ చేసిన క్లాత్ వన్ ఇంచ్ వరకు ఇలా లోపలికి ఫ్రేమ్లోకి ఉండేలాగా పెట్టాలన్నమాట. నేను అలా పెట్టకుండా ఒక్కొక్కసారి కంగారులో ఇలా పొరపాట్లు జరుగుతాయి కదా, నేను వన్ ఇంచ్ లోపల పెట్టుకుని ఇలాగ దగ్గరికి అయితే పెట్టేశాను. ఇలా పెట్టేయడం వల్ల ఏంటంటే ఈ బూటీస్ ఇంకొక లైన్ వస్తుంది అనమాట. ఇక్కడ ఇది కరెక్ట్గా ఇక్కడ వచ్చేస్తుంది. మనకి ఏంటంటే ఇక్కడ ఫ్రేమ్ దగ్గర స్టిచ్ అనేది పడదనమాట. ఫ్రేమ్ అవుటర్ బార్డర్ వచ్చేసి మిషన్ అనేది సౌండ్ వచ్చేసి నీడిల్స్ అవి ఇరిగిపోతాయి అనమాట. ఇంకా నేను ఏం చేశానంటే ఇక్కడ అయితే కస్టమర్ లెంత్ ఇక్కడ వరకు ఉంది కదా, ఇక్కడైతే పైపింగ్ వేసేస్తే సరిపోతుందని ఇక్కడ లైన్ అయితే స్కిప్ చేసేసి వేసేసాను. మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఇక్కడ క్లాత్ అనేది చుట్టూ కూడా ఫ్రేమ్ చుట్టూ ఒక వన్ ఇంచ్ వరకు కూడా మనకి వర్క్ అనేది జరగదనమాట. ఇంత గ్యాప్ ఇంచు పావు అలా గ్యాప్ అయితే ఉండిపోతుంది. చుట్టూ కూడా ఫ్రేమ్ చుట్టూ కూడా ఇంచు పావు గ్యాప్ వరకు మనకి వర్క్ అయితే పడదనమాట. అదైతే చూసుకుని మన క్లాత్ ఫిట్టింగ్ అయితే చేసుకోవాలి. ఇంకా నేనైతే ఇక్కడ లైన్ అయితే స్కిప్ చేసేసి బూటీస్ అయితే వేయలేదు, పైపింగ్ అయితే వేసేస్తాను. బ్యాక్ నెక్ అంతా కూడా ఇలా వచ్చిందండి. ఇది మనకి almost fifty five minutes fifty six minutes ఉందండి బ్యాక్ నెక్. ఫ్రంట్ నెక్ వచ్చేసి నైన్టీన్ మినిట్స్ అయితే ఉంది. ఇలాగైతే వేసేసాను, ఫ్రంట్ బ్యాక్ వేసేసాను. ఇక్కడ ఇప్పుడు హ్యాండ్స్ అయితే వేయాలన్నమాట. క్లాత్ యూజ్ చేసేస్తున్నాం కాబట్టి హాఫ్ పట్టు క్లాత్ అయితే మనం బార్డర్ అనేది సెపరేట్గా కట్ చేసుకుని హాఫ్ పట్టు క్లాత్కి జాయిన్ చేసుకుంటాం కదా, కానీ మీది శారీలో క్లాత్కి వేసేస్తున్నాం కాబట్టి నేను ఏం చేస్తాను, సైడ్ నుంచి క్లాత్ ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి సరిపడా తీసేసుకుని కొంచెం క్లాత్ అనేది ఒక త్రీ ఇంచెస్ వరకు సైడ్ క్లాత్ అనేది కట్ చేసుకుని ఇక్కడైతే జాయిన్ చేస్తానండి. అప్పుడు మనం ఇక్కడ బార్డర్ అనేది వేసుకోవడానికి బాగుంటుంది అనమాట. అది ఎలా వేయాలో కూడా చూద్దాం. వచ్చేసి క్లాత్ అయితే డబుల్ ఫోల్డ్ చేసేసాను. డబుల్ ఫోల్డ్ చేసేసి ఇదైతే ఏమంట ఈ ఎడ్జెస్ వచ్చేసి ఇక్కడ నేనైతే ఒక త్రీ ఇంచెస్ వరకు టూ సైడ్స్కి క్లాత్ కావాలి కాబట్టి టూ సైడ్స్కి కూడా క్లాత్ అయితే తీసుకున్నాను. ఇంక రైట్ సైడ్ రాంగ్ సైడ్ అయితే మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. టూ సైడ్స్ క్లాత్ తీసుకున్నాను, టూ హ్యాండ్స్ కి టూ సరిపడా క్లాత్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇక్కడైతే క్లాత్ అయితే ఉంచేసాను, ఎందుకంటే ఇది మళ్ళీ ఫ్రంట్ పార్ట్ కి జాయింట్ అనేది పడకూడదు కదా అనేసి. ఇక్కడ మళ్ళీ లేదంటే మనం ఇక్కడ తీసుకుంటే క్లాత్ కూడా ఎక్కువ వస్తుంది అనమాట. నేను ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కి సరిపడా ఖర్చు అన్ని సరిపడా ఉంచేసి ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసేసాను. మీరు ఎలా చేసేటప్పుడు ఒకసారి కస్టమర్ని అయితే అడగండి. అలాగే మెజర్మెంట్స్ కూడా కొంచెం కరెక్ట్గా చూసుకుని క్లాత్ అనేది తక్కువ కాకుండా స్టిచ్చింగ్ కి సరిపడా చూసుకుని అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకుని ఇప్పుడు దీన్ని అయితే ఇక్కడైతే జాయిన్ చేస్తానండి. మనకి హ్యాండ్స్ ఫ్రేమ్ లోకి ఎక్కడికి వస్తుందో చూస్తే ఇలా క్లాత్ అయితే ఈ బార్డర్కి ఇలా బార్డర్ పైకి మనకి రావాలి కదా, ఈ బార్డర్ పైకి ఇలా వచ్చే విధంగా ఈ క్లాత్ అయితే జాయిన్ చేస్తాను. ఇలాగా దూరం స్టిచ్ చేసేసి మిషన్ మీద జాయిన్ చేసేస్తాను అనమాట. ఎందుకంటే మనకి మళ్ళీ ఫ్రేమ్ ఫిట్ అవ్వాలన్నమాట. మనం ఇలా వేసుకున్నాం అనుకోండి, జాయిన్ చేయకుండా హ్యాండ్తో పట్టుకుని వేసుకోవచ్చు. ఇది ఫ్రేమ్ కూడా ఫిట్ అవ్వాలి కాబట్టి ఇలా పెట్టేసి జాయిన్ చేయాలి. జాయిన్ చేసేటప్పుడు మనం ఇక్కడ కింద కూడా వేరే క్లాత్ అనేది జాయిన్ చేసుకోవాలి. క్లాత్ అనేది ఎక్స్ట్రా క్లాత్ సైడ్కి ఉంచేసి ఫ్రేమ్ దగ్గర క్లాత్ ఎంతవరకు ఉందో చూసుకోవాలండి. ఫ్రేమ్ దగ్గర క్లాత్ ఇక్కడ వరకు అయితే ఫిట్ అవుతుంది అనమాట. ఇటు నుంచి ఇక్కడికి ఇటు నుంచి ఇక్కడికి ఫిట్ అవుతుంది కదా. ఇప్పుడు జాయిన్ చేసే క్లాత్ కూడా ఇలాగే వీటికి సరిపడా ఇక్కడ నుంచి అయితే జాయిన్ చేసుకోవాలి. దీనికి ఈ ఫ్రేమ్ కి కొంచెం యువతలకి, ఈ సైడ్ కూడా ఫ్రేమ్ కొంచెం యువతలకి ఉండేలాగా మనం మధ్యలో అయితే చేసేసుకోవాలి. ఇక్కడ ఫ్రేమ్ అయితే క్లాత్ అయితే ఫిట్ చేసేసానండి. ఇక్కడ చూసారు కదా, కింద వైపు కనబడుతుంది కదా, ఇది ఈ క్లాత్ అనమాట. దీనికైతే మనం కట్ చేసిన క్లాత్ అయితే బార్డర్ కి కొంచెం హాఫ్ ఇంచ్ పైకి వచ్చేలా పెట్టాను. మన డిజైన్ ఇక్కడ నుంచి అయినా స్టార్టింగ్ చేసుకోవచ్చు. ఈ క్లాత్ చూసారు కదా, స్టిఫ్ గా ఉంది.
ఇక్కడ క్లాత్ అయితే కట్ చేసి జాయిన్ చేసుకోవచ్చు. అలాగే ఈ క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ జాయిన్ చేసి ఫ్రేమ్ చూసారా, ఇలా గ్యాప్లో అయితే మనం బిగించుకుంటే ఫ్రేమ్ డిజైన్ అనేది ఎక్కడి నుంచి కూడా స్టార్ట్ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకుందాం. ఇందులో చూసారు కదా, ఇలాగ బార్డర్ వచ్చి ఇలా బుటీస్ వచ్చి ఉంది. ఈ మధ్యలో బార్డర్, ఇక్కడ బార్డర్ వస్తుంది, ఇక్కడ మనకి వర్క్ బార్డర్ వస్తుంది, ఇక్కడ శారీలో బార్డర్ వస్తుంది, ఇలా లైన్స్ వస్తాయి. ఇది ఒకటి ఇలాగ బార్డర్ వచ్చి లైన్స్, షార్ట్ లైన్స్, అలాగే ఇలాగ తక్కువ బుటీస్, లైక్ ఓన్లీ బార్డర్కి వరకే కావాలంటే ఇలాగ వేసుకోవచ్చు అనమాట. లేదు ఓన్లీ బార్డర్ కావాలంటే ఇలా వేసుకోవచ్చు. మనం శారీలో వచ్చిన బార్డర్ మీద వేసుకోవాలంటే ఇలా వేసుకోవచ్చు, ఇలా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా కాకుండా ఈ విధంగా కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇప్పుడైతే ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. యాంగిల్ అయితే నాకు ఇలానే సరిపోతుంది. ఒకవేళ మీరు నేను హ్యాండ్స్ ఇలా పెట్టేసుకున్నాను, ఇటువైపు నుంచి ఇలా వేస్తున్నాను కాబట్టి హ్యాండ్ అయితే ఇలా పెట్టేస్తున్నాను. ఒకవేళ మీరు ఫ్రేమ్ కట్ సైడ్ నుంచి హ్యాండ్ ఇలా పెట్టినట్టయితే యాంగిల్ అయితే చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను హండ్రెడ్కి హండ్రెడ్ ఉంచేస్తున్నాను. ఇప్పుడు కలర్స్ అయితే ఫస్ట్ అయితే మనం ఏ కలర్ స్టిచ్ చేస్తుందో చూసుకోవాలి. ఫస్ట్ అయితే మనకి కట్ వర్క్ లైన్ అయితే స్టిచ్ చేస్తుంది అనమాట. అదైతే కరెక్ట్గా వేసేసుకోవాలి. ఒక్కొక్కసారి ఇది బార్డర్కి సరిపోకపోవచ్చు, అప్పుడు మనం ఫ్రేమ్ పైకి కిందకి అనుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇదైతే Applic work స్టిచ్ అనమాట. అప్లిక్ స్టిచ్ అయిన తర్వాత మనకు వర్క్ అయితే సెట్ అవుతుంది. మనకి ఏ కలర్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో కూడా వస్తుంది అన్నమాట. ఫస్ట్ కలర్స్ ఇవ్వాలనుకున్నప్పుడు మనం అన్నీ ఒకటే కలర్ పెట్టేసుకుంటే మనకి కలర్స్ ఇచ్చుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనకి ఎక్కడ ఏ కలర్ వస్తుందో తెలుస్తుంది. ఫస్ట్ వచ్చేసి మీకు అప్లిక్ స్టిచ్ అలాగే గోల్డ్ స్టిచ్ అనేది వస్తుంది. తర్వాత సెకండ్ వచ్చేసి నేను గ్రీన్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. గ్రీన్ వచ్చేసి నాకు ఐదు నెంబర్లో ఉందన్నమాట. తర్వాత కూడా గ్రీనే.
మనం కావాల్సిన కలర్స్ అన్నీ ఇచ్చేసిన తర్వాత డిజైన్ అయితే స్టార్ట్ చేసుకోవాలి.
మనం డిజైన్ స్టార్ట్ చేసాను. ఫ్రేమ్ అయితే ఫిట్ చేసేసుకున్నాను. కింద ఫీజింగ్ అలాగే పేపర్ క్యాన్వాస్ పేపర్ రెండు కూడా వేసేసాను. ఇప్పుడైతే డిజైన్ అయితే స్టార్ట్ చేసుకోవాలి.
ఇక్కడైతే అప్లిక్ స్టిచ్ వేస్తుందండి. అప్లిక్ స్టిచ్ వేసిన తర్వాత మనం జాయిన్ చేసిన క్లాత్ అయితే ఎక్స్ట్రాస్ అనేవి కట్ చేసేసుకుని అప్పుడు మళ్ళీ వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ మనం ఏ డిజైన్ వేసినా కానీ హ్యాండ్స్ వేసినా బ్యాక్ వేసినా ఫస్ట్ ఫ్రేమ్ అనేది సెంటర్ పొజిషన్కి తెచ్చేసుకుని అప్పుడు మనకు కావాల్సిన ఏరియాలో వర్క్ అనేది వచ్చిందా మిషన్ వర్క్ అనేది వచ్చే విధంగా మిషన్ అయితే సెట్ చేసుకోవాలండి. లేదంటే మనకి డిజైన్ బై ఫ్రేమ్లో క్లాత్ ఎక్కువగా ఉన్నట్టు ఉంటుంది, కానీ స్క్రీన్లో వచ్చేసి ఫ్రేమ్ అవుట్ అయిపోయినట్టు ఉంటుంది. అందుకని మనం ఫస్ట్ అయితే మిషన్ని సెంటర్ పొజిషన్కి తెచ్చుకుని తర్వాత డిజైన్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. కావాల్సిన ప్లేస్లో డిజైన్ అయితే స్టార్ట్ చేసుకోవాలి.
అప్లిక్ స్టిచ్ స్టిచ్ చేస్తుంది కదా, ఈ పైన కూడా అప్లిక్ స్టిచ్ అయితే వేస్తుంది. ఇక్కడ బార్డర్ పై వరకు వస్తుంది అనమాట. నేనైతే దీన్ని కొంచెం పైకి జరుపుకోవాలి. అయితే ఇప్పుడైతే పైకి జరపమంటే మళ్ళీ ఇక్కడ డిజైన్ అనేది డిస్టర్బ్ అవుతుంది కాబట్టి ఇక్కడైతే స్కిప్ చేసేస్తున్నాను. మనం ఇక్కడ స్కిప్ చేసేటప్పుడు ఒక థ్రెడ్ స్టిచ్ స్కిప్ చేసేస్తే ఈజీగా స్కిప్ అయిపోతుంది. స్కిప్ అయిపోయింది కదా. ఇప్పుడైతే నేను ఈ క్లాత్ అయితే కట్ చేసేస్తాను. ఫస్ట్ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేస్తే మళ్ళీ ఇది మనకి అవుట్లైన్ అనేది పడుతుంది అనమాట. స్టిచ్ అయితే ఓపెన్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇదైతే కట్ చేసుకోవాలి.
ఇక్కడ మనకి అప్లిక్ స్టిచ్ వేసేసింది కదండి. అప్లిక్ స్టిచ్ వేసేసిన తర్వాత వర్క్ అనేది స్టాప్ చేసుకోవాలి. ఫ్రేమ్ని మనకి వీలుగా ఉండే విధంగా జరుపుకోవాలండి. ముందుకు జరుపుకుని మనము మిషన్ అనేది ఆఫ్ చేయకూడదు అనమాట. మిషన్ ఆన్లోనే ఉంచేసి వర్క్ మాత్రం పాస్ చేసి ఫ్రేమ్ అనేది మనకు వీలుగా ఉండేలాగా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. అప్లిక్ వర్క్ వేసింది నేను పైన స్టిచ్ వేసాను కదా, ఆ స్టిచ్ ఓపెన్ చేసేసి తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేయాలండి. మనం క్లాత్కి వీలుగా తిరుగుతూ కట్ చేసుకోవాలి. ట్రిమ్మర్ అయితే ట్రిమ్మర్తో కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగా సిజర్ ఉంటుంది. ఇది ఎంబ్రాయిడరీ వర్క్ వేయడానికి ఈ సిజర్ ఇస్తారనమాట. ఎంబ్రాయిడరీ మిషన్తో పాటు మనకి ఇస్తారు, లేదంటే బయట కూడా తెచ్చుకోవచ్చు. ఈ సిజర్కి ఏంటంటే చివరి వచ్చేసి బెండ్ ఉంటుందన్నమాట. ఆ బెండ్ ఉండడం వల్ల మనకి క్లాత్ అనేది కట్ చే కింద క్లాత్ మన పైన అప్లిక్ క్లాత్ ఉంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేటప్పుడు కింద క్లాత్ కట్ అవ్వకుండా బెండ్ అనేది ఉంటుందన్నమాట. దీనివల్ల మనం చాలా ఈజీగా క్లాత్ అయితే కట్ చేసుకోవచ్చు. నేను వీడియోలో చాలా ఫాస్ట్గా చూపిస్తున్నానండి. కానీ మనం ఇలాగా అప్లిక్ డిజైన్ కట్ చేసుకునేటప్పుడు పోగులు ఏమి రాకుండా నీట్గా నిదానంగా అయితే కట్ చేసుకోవాలి. ఇది కట్ చేయడానికి
ఓ పదిహేను నిమిషాలు టైం అయితే పట్టిందని నేను వీడియోలో అంతసేపు పెడితే బోర్ కొడుతుంది కాబట్టి వీడియో అనేది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను అనమాట. ఇలా క్లాత్ మొత్తం కట్ చేసేసుకోవాలి. అలాగే ఎక్స్ట్రా ఏమన్నా పీసులు ఉంటే అవి కూడా కట్ చేసేసుకుని మనం వర్క్ అయితే స్టార్ట్ చేసుకోవాలండి. ఇలా మనం మిషన్ అనేది పెట్టి డిజైన్ అనేది యాజ్ తీసుకు పొజిషన్కి రావాలంటే మనకి ఇక్కడ డిస్ప్లేలో వచ్చేసి గో టు ఎండ్ పాయింట్ అని ఉంటుంది.
ఇలా మొత్తం కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే గో టు ఎండ్ పాయింట్ నొక్కాలి. మనం ఎక్కడైతే
గో టు స్టార్ట్ పాయింట్ ఒకటి ఉంటుంది, గో టు ఎండ్ పాయింట్ ఒకటి ఉంటుంది. స్టార్ట్ పాయింట్ నొక్కితే మనం డిజైన్ ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడికి వెళ్తుంది. ఎండ్ పాయింట్ నొక్కితే మనకి డిజైన్ అనేది ఎక్కడైతే స్టాప్ అయిందో అక్కడ నుంచి స్టిచ్ స్టిచ్ అవుతుంది అనమాట. ఇలా అప్లిక్ వర్క్ వేసేటప్పుడు మనం ఇలాగ ఎండ్ పాయింట్ అనేది యూజ్ చేసుకుని ఈజీగా అయితే స్టిచ్ అయితే వేసేయచ్చు, ఎంబ్రాయిడరీ వేయచ్చు అనమాట. నేను గో టు ఎండ్ పాయింట్ నొక్కేసాను, ఇంకా డిజైన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూసారా బార్డర్ అయితే స్టిచ్ చేసేసింది. ఇంకా పైన లైన్ అవి కూడా యాడ్ చేసేసాను. మనం ఇక్కడ నైట్కి అండి వర్షం పడింది అనమాట, పురుగులు అయితే వచ్చేస్తాయి వచ్చేస్తున్నాయి. వాటిని అయితే కొట్టుకుంటూ వర్క్ అయితే వేస్తున్నాను.
అవి ఎక్కడ నీడిల్ కింద పడతాయి అని భయం వేసి ఇంకా వాటిని అయితే
నోటితోనే ఊదుతూ వర్క్ అయితే వేస్తున్నాను అనమాట. అలాగే ఈ డిజైన్కి కింద బార్డర్ వేసేసి పైన బార్డర్ స్కిప్ చేశాను కదా, మళ్ళీ దాన్ని అయితే మళ్ళీ బ్యాక్వర్డ్ చేసుకుని మళ్ళీ హ్యాండ్ బార్డర్ దగ్గర అయితే వేస్తున్నాను. మనం కింద ఈ బార్డర్ రెండు కూడా వేసేసుకుని టూ హ్యాండ్స్కి వేసేసుకుని తర్వాత పైన ఎక్స్ట్రా వర్క్ అయితే వేయచ్చు. అయితే ఈ డిజైన్ వచ్చేసి వన్ సైడ్కి ఉంది చూసారు కదా, ఇలా వన్ సైడ్కి వచ్చినప్పుడు మనం టూ హ్యాండ్స్కి కూడా ఒకేలా వేసేస్తే డిజైన్ అనేది ఒక హ్యాండ్కి ఒకలా ఒక హ్యాండ్కి ఒకలా వస్తుంది అనమాట. అందుకని ఒక హ్యాండ్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ యాంగిల్ అనేది చేంజ్ చేసుకుంటూ ఇంకొక హ్యాండ్కి కూడా వేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి రెండు హ్యాండ్స్కి డిజైన్ అనేది ఒకటే వైపుకి వస్తుంది, అప్పుడు చూడడానికి కూడా బాగుంటుంది అనమాట. ఇలా కింద వైపు బార్డర్ వేసేసి పైన కూడా వేసేసాను. అలాగే ఇక్కడ పైన గోల్డ్ కలరు మనం Applic work చేసాం కదా, అక్కడైతే రెడ్ వేద్దామని రెడ్ అయితే పెట్టానండి. కానీ చీకట్లో నాకు పింక్ లాగా కనపడింది. మళ్ళీ ఎందుకని నైట్ టైము కలర్స్ అనేవి సరిగా కనపడవు కదా, అందుకని మళ్ళీ గోల్డే పెట్టేశాను. బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత ఫైనల్ లుక్ అయితే ఇలా అయితే ఉందండి. శారీ కలర్ వచ్చేసి green and gold combination, blouse వచ్చేసి రెడ్ వచ్చిందనమాట. ఇంకా గ్రీన్ అండ్ గోల్డ్ కాంబినేషన్లోనే వర్క్ అయితే వేసాను. డిజైన్ చూసారు కదా ఎంత బాగుందో. మనం ఈ వర్క్ బ్లౌజ్ అనేది డిజైన్ వేసేటప్పుడు ఒకలా ఉంటుంది, డిజైన్ కంప్లీట్ అయిన తర్వాత చాలా బాగుంటుంది. అలాగే బ్లౌజ్ స్టిచ్చింగ్ వేసిన తర్వాత కూడా ఇంకా బాగుంటుంది.